హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి మేక కాళ్ళ కూర అండి. ఈ కూరను నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం కమ్మని టేస్ట్ కోసం ముందుగా మసాలాను తయారు చేసేసుకుందాం. ఈ మసాలా కోసం అయితే 4 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఒక 2 ముక్కలు దాల్చిన చెక్క, ఒక యాలకులు, మిరియాలు ఒక 5-6, లవంగాలు ఒక 5-6 వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందామండి. కొంచెం దోరగా వేయించేసుకొని తీసి చల్లారాక పొడి చేసుకుందాము. ఇప్పుడు కొంచెం చిన్న ముక్క కొబ్బరి కూడా దీంట్లో కంపల్సరీ కొబ్బరి వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మసాలా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గసగసాలు కంపల్సరీ వేయాలండి. గసగసాలు దీంట్లో వేస్తే బాగుంటుంది, వేసి చూడండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ మసాలా పొడి తర్వాత ఇప్పుడు కొబ్బరి, గసగసాలు కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ పట్టేసుకుందాం. మెత్తగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకుందాం. చిన్న ముక్క అల్లము, ఎల్లిపాయలు వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఈ 3 మసాలాలు రెడీ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను ఈ కూర కోసం 4 కాళ్ళను తెప్పించాను, ముక్కలు కట్ చేసి ఇచ్చి. ఇప్పుడు వీటిని కొంచెం స్పూన్ తోటి కొంచెం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్నాక పసుపు, ఉప్పు వేసి మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకోవాలండి. దీంట్లో ఏమైనా స్మెల్ ఉన్నా పోతుంది. కంపల్సరీ గోరువెచ్చని నీళ్ళతో కడగండి ఒకసారి. గోరువెచ్చని నీళ్ళు కడిగాక మళ్ళీ మామూలు నీళ్ళతో కడిగి ఒకసారి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని తాలింపు వేసుకుందాం. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకొని వేయించుకుందాము. వేగాక పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టమాటాలు వేసేసుకుందాము పెద్దవి. ఈ టమాటాలు ఉడకడానికి ఉప్పు కూడా వేసుకుందాం ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొబ్బరి గసగసాలు మిక్స్ పట్టాం కదండి, అది కూడా వేసేసుకుందాం. ఇవి కూడా అన్నీ నూనెలో బాగా వేగాలండి, వేగితేనే కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలండి, నేను 2.5 వేసుకున్నాను. నూనె కారం ఎక్కువ ఉండాలి ఈ కూరకి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఈ 4 కాళ్ళను వేసేసుకుందాం. అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఇలాగా ఒక 5 మినిట్స్ నూనెలో వేగనీయాలండి ఈ కాళ్ళను కూడా. ఇప్పుడు బాగుంటుంది టేస్ట్గా. కొద్దిసేపు పైన మూత పెట్టి వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని నూనె పైకి తేలేంత వరకు వేగనివ్వాలి. చూసారుగా నూనె పైకి తేలింది, వేగింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఈ కాళ్ళ కూరకి వాటర్ ఎక్కువ పోసుకోవాలి. నేనైతే కుక్కర్ సగానికంటే ఎక్కువగానే వాటర్ పోసుకున్నాను.
చాలా వేసుకోవాలండి వాటరు. వేసుకొని ఇందాక మసాలా పట్టుకున్నాం కదండి మనం, ఆ మసాలా వేసుకోవాలి. సగం వేసుకుంటా ఇప్పుడు, సగం తర్వాత వేసుకుందాం. వేసి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి విజిల్ పెట్టేసుకుందాం. ఈ కూర నేనైతే 1 అవర్ ఉడకబెడతా అండి, 1 గంట ఉడకబెడతా. 1 అయింది టైం, ఇప్పుడు 2 వరకు ఉడకబెడతా. స్టవ్ ఫుల్లే పెట్టేసి ఉడకబెడతా అండి. 2 అయింది, ఇప్పుడు బంద్ చేశాను. చూసారా ఎలా అయిపోయిందో? సగం వాటర్ మొత్తం ముప్పావంతు అయిపోయింది వాటరు. ఇప్పుడు ఇంకా కొద్దిసేపు చిక్కగా రానివ్వాలండి. ఇంకొక 10 నిమిషాల దాకా మళ్ళీ ఉడకబెడతాను. ఉడికిపోయిందండి చూసారా కాలు. కానీ కొంచెం చిక్కగా వస్తే టేస్ట్ ఉంటుంది. మేము అలాగే చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంక ఇందాక మిగిలిన మసాలా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకుంటే వేసుకున్నాము. సాల్ట్ దీంట్లో సరిపోతే బాగుంటుందండి టేస్ట్, తక్కువ ఉంటే బాగుండదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇట్లా మనం ఎంత చిక్కగా కావాలో అంత ఇలా చిక్కగా వస్తే టేస్ట్ ఉంటుందండి. చూసారా, ఇలా ఉండాలి, టేస్ట్గా ఉంటుంది. అంతే, రైస్ పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే అండి. రైస్ పెట్టుకొని కర్రీ వేసుకొని కమ్మ కమ్మని కాళ్ళకూర తినేయడమే. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.